హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Kanakadhaara Silks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కి, అలాగే నా గ్రూప్ మెంబర్స్కి, నా Customers కి, ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా కృతజ్ఞతలండి. ఎందుకు అనంటే మీరు ఇచ్చే లవ్ అండ్ సపోర్ట్ అంతా ఇంత కాదండి. అది నాకు తెలుసు. ఎక్కడ ఉన్నదాన్ని ఎక్కడికి తీసుకెళ్లారో చాలా హ్యాపీగా ఉంది. మీకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటానండి. మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసేటువంటి ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియోలో మీకు నేను తెలియజేసేటువంటి విషయాలు చాలా చాలా important. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు, బిజినెస్ చేసేవాళ్ళు ముఖ్యంగా. అయితే నాకు కొంచెం బాధ అనిపించినటువంటి విషయాన్ని కూడా ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న విషయం అండి. ఏంటంటే ఈ శారీస్ చాలా మంది అడుగుతూ ఉన్నారు, శ్రీలీల శారీస్ అనమాట. ఇంకా మన దగ్గర అవైలబుల్ గా ఉంది, స్టాక్ అయితే మాత్రం ఇంకా మన దగ్గర ఉందండి. మీ అందరికీ కూడా శ్రీలీల శారీస్ తెలుసు కదా, నేను వేర్ చేసినటువంటి శారీస్ అనమాట. మన దగ్గర ఇంకా అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. మనకి ఈ శ్రీలీల శారీస్ ఎలా వస్తాయి అంటే సాటిన్ బోర్డర్ వస్తుంది టాప్ టు బాటమ్, అలాగే సిల్వర్ కలర్ జెరీ లైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఆఫ్ వైట్ పైన కింద వస్తుంది, సెంటర్ లో pink and light mehndi green వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా పెన్ కలంకారీ డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలాగే మనకి నిన్న పట్టు శారీ కలెక్షన్స్ వీడియో అనేది రిలీజ్ అయ్యింది. ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడకుండా ఉండుంటే చూడండి. అలాగే హోల్సేల్ గ్రూప్ లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్నా, రిటైలర్ గ్రూప్ లో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్నా కూడా మన డిస్క్రిప్షన్ లో లింక్స్ ఉంటాయి, మీరు జాయిన్ అవ్వచ్చు. అదే విధంగా ఎడిటర్ కోసం మనల్ని అడుగుతూ ఉన్నారు కదా, Kanakadhaara Silks ఎడిటర్ని మీకు కూడా నేను అంటే మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే నేను ఇవ్వడం జరిగింది. అంటే చాలా తక్కువ ప్రైస్లో ఎడిటింగ్ చేసుకోవడానికి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా కావాలి అనుకున్నట్లయితే మన స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఎడిటర్ కోసం అని చెప్పేసి మెసేజ్ చేయండి. మీకు ఎడిటర్స్ డీటెయిల్స్ ఇస్తాము, మీరు వెంటనే వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చాలా మందికి ఎదురైనటువంటి విషయమే బిజినెస్ చేసే ప్రతి ఒక్కరికి కూడాను. ఏంటి అని అంటే, నేను నిన్న ఒక శారీ పెట్టానండి. ఏంట శారీస్ అని అంటే ఫ్యాన్సీ మంగళగిరి శారీస్ పెట్టానండి. పెట్టిన వెంటనే ఒక అమ్మాయి నాకు మదీనాలో ఉన్నటువంటి శారీస్ పిక్స్ 490 అలా పడినట్లుంది. ఆ శారీని ఆ అమ్మాయి నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టింది. మీరు చూడండి, ఇక్కడ 500 ఉంది, మీరు పెట్టింది 1100, ఇంత మార్జినా అక్క అని అడిగింది అనమాట. అయితే నేను షాక్ అయ్యాను. అసలు మంగళగిరి పట్టు మదీనాలో ఎందుకు దొరుకుతుందండి?
ఒకసారి ఆలోచించండి. మంగళగిరిలో మంగళగిరి పట్టు నేస్తారు, అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు, అక్కడి నుంచి మనం తెచ్చుకోవాలి. అసలు మంగళగిరి పట్టు 500, 400లో ఎక్కడ ఉంటుందండి స్టార్టింగ్ ప్రైస్? అసలు మంగళగిరి పట్టు ఆ రేంజే కాదు. మీరు గూగుల్లో కూడా ఒకసారి సెర్చ్ చేయండి కావాలంటే. అసలు మంగళగిరి పట్టు ఆ రేంజ్ కాదు అసలు. అలాంటిది నాకు పెట్టిన వెంటనే నేను షాక్ అయ్యాను అనమాట. ఇలాగ ఇదే కాదండి, చాలా మంది ఒక నాకు పాజిటివ్గా ఒక 100లో 95 మెంబర్స్ నాకు పాజిటివ్గా రెస్పాండ్ అయితే ఒక 3 మెంబర్స్ 4 మెంబర్స్ నాకు కామెంట్స్ వస్తున్నాయి. అంటే వీడియోస్ కింద కామెంట్స్ కాదండి, నాకు మెసేజెస్ రూపంలో పర్సనల్ మెసేజెస్ వస్తున్నాయి. ఏమనంటే, అక్క మీరు ఈ శారీని 1000కి పెట్టారు, ఈ శారీని 300కి పెట్టారు, ఈ శారీని 500కి పెట్టారు, అక్కడ 400 అంటున్నారు, అక్కడ 600 అంటున్నారు, ఇలా నన్ను అడుగుతూ ఉన్నారనమాట. ఇది చాలా మంచి విషయమే. ఎందుకనంటే మీరు అడగడం వల్లనే నేను ఇప్పుడు ఈ క్లారిఫికేషన్ వీడియో చేయగలుగుతున్నాను. ఇలా అడుగుతూ ఉన్నారు. నేనైతే ఒకటే చెప్తానండి, ఒక శారీ వచ్చినప్పుడు ఎగ్జాంపుల్ ఈ శారీని తీసుకుందాం. ఈ శారీ మనకి 399కి మనం ఇప్పుడు సేల్స్ పెట్టాము, ఆఫర్లో పెట్టాము. ఇవి ఇదే శ్రీలీల శారీస్. ఈ పెన్ కలంకారీ కాకుండా ప్లెయిన్గా మనకి వచ్చింది, మీరు చూసే ఉంటారు. ఒక 2-3 మంత్స్ బ్యాక్ అనుకుంటా మేబీ. ఈ పెన్ కలంకారీ థీమ్ లేకుండా వచ్చింది. అది మనకి ఎంతకి సేల్ చేసాం మనం? 299కి సేల్ చేసాం. మరి అది ఇది ఒకటే కదా అని అంటే ఎలా అవుతుందండి చెప్పండి? కాదు కదా. దీనికి ఉండే వాల్యూ దీనికి ఉంటుంది, దానికి ఉండే వాల్యూ దానికి ఉంటుంది. ఇంతకుముందు 299లో మనం ఫస్ట్లో సేల్ చేసాము. మన ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యేవారు చూస్తే మీకు అర్థమవుతుంది. 299కి సేల్ చేసాం. ఎందుకు అని అంటే అది ప్లెయిన్, ఇది 399. ఎందుకు అని అంటే ఇది పెన్ కలంకారీ థీమ్ వచ్చింది శారీ మొత్తం కూడాను. అది ప్లెయిన్ వచ్చింది. శారీ కలర్స్ ఇవే కానీ ప్లెయిన్ వచ్చింది అది. ఇది పెన్ కలంకారీ థీమ్ వచ్చింది కాబట్టే కదా 100 రూపీస్ పెరిగింది. ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి లాజిక్. తర్వాత నేను ఇంకొకటి కూడా మీకు నేను చూపిస్తాను. మన ఛానల్లో పికాక్ శారీస్ చాలా గ్రాండ్గా సేల్ అయ్యాయి, మీకు కూడా తెలుసు ఆ విషయం. అందులో మనం ఫస్ట్ పికాక్ శారీస్ సాటిన్ బార్డర్తో వచ్చినటువంటి శారీస్ని 399కి సేల్ చేసాం. చాలా ఎక్కువ మంది తీసుకున్నారు అవి. నేను పిక్ మీకు పక్కన ప్లే చేస్తాను చూడండి ఒకసారి. తరువాత మనం పికాక్ డిజైనే సేమ్ శారీసే 350కి సేల్ చేసాం. నెక్స్ట్ ఎప్పుడంటే ఒక 20 డేస్లోనే ఈ శారీస్ కూడా వచ్చేసాయి. ఇవి కూడా మనం 350కి సేల్ చేసాం. జస్ట్ మనకి నిన్న 2 డేస్ బ్యాక్ నిన్న మనం పోస్ట్ చేశాను అనుకుంటాను, ఈ శారీస్ వచ్చాయి. ఇవి కూడా పికాక్ శారీసే చూడండి కావాలంటే. ఇవి పికాక్ శారీసే. ఫస్ట్లో 399కి పెట్టినవి పికాక్ శారీసే, మధ్యలో 350కి పెట్టినవి కూడా సేమ్ శారీస్. మీకు ఎక్కడైనా డిఫరెన్స్ కనిపిస్తుందా చూడండి ఒకసారి. నేను మీకు ఈ పక్కన కూడా నేను పిక్ వేస్తాను చూడండి. ఎక్కడైనా డిఫరెన్స్ కనిపిస్తుందా?
మరి ఇది ఎందుకు 299కి ఇస్తున్నారు? అదెందుకు మనం 399కి సేల్ చేసాం చెప్పండి? మీకైనా అర్థం అవ్వాలి కదా, మీరు కూడా తెలుసుకోవాలి నిజంగా. ఎందుకంటే అంత ఆన్లైన్ అయిపోయింది కాబట్టి మీకు కూడా ఒక క్లారిటీ రావాలని ఈ వీడియో నేను చేస్తున్నాను. ఎందుకు అని అంటే క్వాలిటీ డిఫరెన్స్ చూడండి. ఈ శారీ కూడా బాగున్నాయి చూడండి కావాలంటే. సేమ్ బ్లౌజ్ కూడా సేమ్, ఇదిగోండి బ్లౌజ్ కూడా same, blouse same, saree same. మధ్యలో మనకి లైన్స్ చూడండి, లైన్స్ సేమ్. మరి ఎందుకు ఈ శారీని మనం 299కి ఇప్పుడు ఇస్తున్నాము? మనం ఫస్ట్లో 399కి ఎందుకు సేల్ చేసాం? మధ్యలో మనకి 350కి ఎందుకు ఇచ్చాం? ఇప్పుడు 299కి ఎందుకు ఇస్తున్నాం చెప్పండి? శారీస్ బట్టే ఉంటుందండి. ప్రతీది కూడా నల్లనివన్నీ నీళ్ళు, తెల్లనివన్నీ పాలు అని ఎప్పుడు అనుకోకండి. ఎందుకంటే బిజినెస్ చేసేవాళ్ళం మనం. మనం ఏదైనా క్లారిటీతో ఉండాలి, క్వాలిటీ చూసుకోవాలి, క్వాంటిటీ చూసుకోవాలి. నేను క్లియర్గా మీకు అర్థం అవ్వడానికి చెప్తున్నాను. బిజినెస్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో మీరు చూసుకోండి, బిజినెస్ని మాత్రమే చేసుకుంటున్నారు. ఎవ్వరు కూడా మీకు క్లారిటీ వీడియోస్ ఏమి, టిప్స్ వీడియోస్ ఏమి ఎవరు చెయ్యట్లేదు. చూడండి, పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి, ఎవరైనా చేశారా అండి? ఓన్లీ కనకధార సిల్క్స్లో యమున మాత్రమే చేస్తుంది టిప్స్ వీడియోస్ అవ్వని, శారీస్కి సంబంధించి. నిన్న నాకు వచ్చిన ఒక కామెంట్కి నేను ఇప్పుడు క్లారిఫికేషన్ వీడియో చేస్తున్నాను. నిన్న ఆ అమ్మాయి నాకు కామెంట్ పెట్టింది, ఆ అమ్మాయికి నేను రిప్లై ఇచ్చేసాను, అక్కడితోనే అయిపోయింది కదా, ఊరుకుంటే అయిపోద్ది కదా, ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నాను అంటే చూడండి మీరే అర్థం చేసుకోండి, మీకు కూడా తెలియాలి కదా. యూట్యూబ్లో ఎవరైనా కూడా బిజినెస్ మాత్రమే చేసుకుంటున్నారండి, ఎవరు క్లారిఫికేషన్ వీడియోస్ మీకు చెయ్యట్లేదు, టిప్స్ వీడియోస్ చెయ్యట్లేదు. పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి బిజినెస్కి సంబంధించి, ఎవరైనా ఒక్కరోజు ఒక్క షార్ట్ అయినా మీకు టిప్స్కి సంబంధించి చెప్తున్నారండి? కానీ ఓన్లీ కనకధార సిల్క్సే చెప్తుంది. ఎందుకు అనంటే నా Customers అందరూ బాగుండాలి, నా Customers అందరికీ నేను హెల్ప్గా ఉండాలి అనేది నా ఆ తాపత్రయం. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా మంచి వాళ్ళండి, నాకు మంచి మంచి కామెంట్స్ ఇస్తూ ఉంటారు, మంచి మంచి ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు. ఒకరిద్దరు ఉన్నారండి, వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎక్కడదో చూసి scrap శారీస్ చూసి ఇక్కడికొచ్చి మెసేజెస్ చేయడం. అసలు మంగళగిరి పట్టు అనేది మదీనాలో ఎందుకు ఉంటుంది? ఒకవేళ వాళ్ళు తెచ్చుకున్న మంగళగిరి పట్టు 300కి 200కి ఇవ్వరు కదా, కాటన్ శారీసే ఇవ్వట్లేదు. అలాంటిది మదీనాలోకి ఆ శారీస్ వచ్చాయి 490కి 480కి పెట్టారు అని అంటే అది ఏ శారీస్? scrap saris. మీకు తెలుస్తుందా? ఆ వీడియో కింద కామెంట్స్ చూడండి. అంతవరకు ఎందుకు, అదే ఛానల్లో నిన్న పెట్టిన వీడియో కింద కామెంట్స్ చూడండి. వీళ్ళు వీడియోలో పెట్టినటువంటి శారీస్ ఒకటి, షాప్స్కి వెళ్ళిన తర్వాత చూపించే శారీస్ ఒకటి అని ఎన్ని కామెంట్స్ వచ్చాయో.
ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, మంగళగిరి పట్టే కాదు, ఫ్యాన్సీ పట్టే కాదు, కంచి పట్టే కాదు, ఏదైనా కూడా దానికి తగ్గ ప్రైజ్ మాత్రమే ఉండాలి. దానికన్నా తక్కువ పెట్టారు అని అనిపిస్తే మాత్రం కంపల్సరిగా అది మీరు తీసుకోవడానికి వీల్లేదు, తీసుకోవద్దు అసలు. అది నా సజెషన్ అంతే. ఎందుకు అని అంటే కంపల్సరిగా అందులో మోసం ఉంటుంది. ఎంతమంది మోసపోతున్నారమ్మా, ఎంతమంది ఆ వీడియోల కింద కామెంట్లు పెడుతున్నారు ఒకసారి చూడండి. మీరు 10 రూపాయలు తగ్గుతుంది అని ఆలోచిస్తున్నారే కానీ క్వాలిటీ చూసుకోవట్లేదు. మీ బిజినెస్ ఎంత దెబ్బతింటుందమ్మా? వాళ్ళు ఏమైనా రిటర్న్ చేసుకుంటారా మీకు ఆ ప్రైజ్లో శారీస్ తీసుకుంటే చెప్పండి? నేను మీకోసమే చెప్తున్నా, నా దగ్గర తీసుకోండి శారీస్, నా దగ్గర తీసుకొని మీరు బిజినెస్ చేయండి అని నేను చెప్పట్లేదమ్మా. కానీ మీరెవ్వరు మోసపోకూడదు, మీరందరూ కూడా చక్కగా బిజినెస్ చేసుకోవాలి. అది నా దగ్గర కాకపోయినా ఎవరి దగ్గర అయినా కూడా 10 రూపాయలు తక్కువకు పెట్టారు అని అంటే మీరు ఇంక అటువైపు చూడొద్దు అసలు. అందులో ఏదో ఉంది, క్వాలిటీలోనే డ్యామేజ్ ఉంటుంది, లేదనంటే శారీ ఏవైనా scrap శారీస్ అయినా అయ్యి ఉండాలి. నేను మన వాళ్ళందరికీ చెప్పేది ఒకటే, నా దగ్గర తీసుకోండి అని ఇప్పటి వరకు ఎవరితోని నేను చెప్పలేదు. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి అని మాత్రమే నేను చెప్తాను. టిప్స్ మాత్రం తీసుకోలేని వాళ్ళకు కూడా నేను టిప్స్ చెప్తూ ఉంటాను. ఓన్లీ 50 మెంబర్స్ దగ్గర దగ్గర నాకు కాల్స్ చేసి మెసేజెస్ చేసి, అక్క దీనికోసం ఏం చేయాలి, మాకు ఇలా ఉంది అక్క పరిస్థితి, ఎలా మేము సేల్ చేయాలి, ఇలా అడిగిన వాళ్ళే ఉన్నారు. శారీస్ తీసుకునే వాళ్ళు కాదు వీళ్ళు, అయినా కూడా మేము రిప్లైస్ ఇస్తామమ్మా. మేము చేసేది హెల్పే. ఒక అమ్మాయి ఏమో ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అని పెట్టిందంట, నేను చూడలేదు ఆ మెసేజ్. గుర్తుపెట్టుకో అమ్మా, నువ్వు ఫాల్స్ మనిషివేమో, అందుకే నీకు ఫాల్ ఇన్ఫర్మేషన్ అనిపించింది ఇదంతా కూడా. ఇప్పటి వరకు ఈ 2 మంత్స్లో కూడా ఎవ్వరూ ఆ మెసేజెస్ చేయలేదు నాకు. Moti work, cut work border saris మనం కూడా సేల్ చేసాం, కానీ అక్కడికి ఇక్కడికి 100 రూపీస్ డిఫరెన్స్ ఉందని చెప్పి ఆవిడ నాకు పెట్టారు ఆ ఫోటో. క్వాలిటీ మీరు ప్రైస్ డిఫరెన్స్ చూశారు, క్వాలిటీ డిఫరెన్స్ కూడా చూడాలి కదండి. నేను అదే చెప్తున్నా, ప్రైస్ డిఫరెన్స్ చూస్తున్నారు, quality difference, sari fabric difference ఎందుకు చూడట్లేదు మీరు? మినిమం బిల్ చేయాలి కదా, అక్కడ GST ఉంటుంది కదా. ఇవన్నీ Kanakadhaara Silks minimum bill చేయాలని రూల్ లేదండి, GST ఉండదండి. ఒక్క సెట్ అయినా కూడా మీకు హోల్సేల్లోనే ఇస్తుంది. అలాగే మీకు శారీస్ 8 10 సెట్లో వచ్చాయి అనుకోండి, హాఫ్ సెట్ ఇస్తున్నాము. ఇంతకన్నా ఎవరండి హెల్ప్ చేస్తారు? టిప్స్ చెప్తాము. వీడియోస్లో మీరు కామెంట్స్ కానీ మెసేజెస్ కానీ మీరు ఏ డౌట్స్ అడిగినా కూడా వెంటనే మేము రిప్లై ఇస్తాము.
ఇలాంటి హెల్ప్ ఎవరు చేస్తున్నారు చెప్పండి? ఇప్పుడు మీరు నన్ను అడుగుతున్నారు కదా, మదీనాలో ఒక ప్రైజ్ ఉంది కదా, ఆ ప్రైస్ తీసుకొచ్చి నన్ను అడిగేటప్పుడు మీరు ఒక్కటి ఆలోచించండి. నేను మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి అదే హోల్సేల్ ప్రైస్కి నేను ఇక్కడికి తీసుకురావాలి కదా. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత నేను మళ్ళీ మీకు పార్సల్స్ వేసి మళ్ళీ నేను కార్గోకు తీసుకెళ్ళి ఇవ్వాలి కదా. నాకు ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుందండి? నేను వర్కర్స్కి ఎంత ఇవ్వాలండి? మళ్ళీ నేను ప్యాకింగ్ కవర్స్ కానీ బిల్స్ అని ఇవన్నిటికీ ఎలా అండి చెప్పండి ఒక్కసారి మీరు. అక్కడెక్కడో ఇచ్చిన హోల్సేల్ ప్రైస్ తీసుకొచ్చి నా దగ్గర ఇస్తానంటే ఎలా అండి? కొంచెం అర్థం చేసుకోవాలి కదా మీరు కూడా. మీకు నేను ఏ ఆప్షన్ లేకుండా 1000 రూపాయలతో కూడా మీరు హోల్సేల్ శారీస్ తీసుకుంటున్నారు నా దగ్గర నుంచి. ఎందుకు ఇస్తున్నాను నేను? ప్రతి ఉమెన్ కూడా తన కాళ్ళ మీద తను స్ట్రాంగ్గా నిలబడాలి. తనకంటూ తనకి పర్సనల్గా ఇన్కమ్ సోర్స్ ఉండాలి. ఫ్యామిలీలో కానీ బయట సమాజంలో కానీ తనకంటూ ఒక గుర్తింపు రావాలి. అదంతా రావాలి అని అంటే మీరు సాధించాలి. మీకు మీరుగా మీ కాళ్ళ మీద మీరు నిలబడగలగాలి. అదే కదా మన Kanakadhaara Silks యొక్క కాన్సెప్ట్. అందుకే కదండి మనం ప్రతి లేడీస్కి కూడా మనం సపోర్ట్ చేస్తాము అని చెప్పాము. సపోర్ట్ చేస్తున్న నన్ను ఇంకా ఎంకరేజ్ చేయాల్సింది పోయి మీరు ఇలాంటి మెసేజెస్ చేస్తే నాకు ఎలా ఉంటుందండి చెప్పండి ఒక్కసారి. పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి యూట్యూబ్లో, ఎవరైనా సరే మీకు ఒక బిజినెస్ టిప్ ఇస్తున్నారండి. వాళ్ళ దగ్గర మనం 1000 రూపాయలు అంటే 1000 రూపాయలే కొంటాం, 2000 అంటే 2000 కొంటాం. మళ్ళీ సింగిల్ శారీని మనం వాళ్ళు అడిగితే వాళ్ళు ఇస్తారండి ఇన్ఫర్మేషన్స్. తర్వాత మరొక అమ్మాయి నాకు మొన్న మెసేజ్ చేసిందండి. ఆ అమ్మాయి అసలు నాకు చాలా కోపం వచ్చింది. నాకు ఎవరి మీద కూడా ఎప్పటి వరకు మన Customers మీద కోపం రాలేదు, ఆ అమ్మాయి మీద వచ్చింది. ఆమె మన కస్టమర్ కూడా కాదు. ఆ అమ్మాయి బిజినెస్ పెడుతుందంట మదీనాలో. షాప్ పేరు చెప్పమంది నన్ను. మదీనాలో నేను తీసుకురానమ్మా, నాకు తెలియదని కూడా నేను చెప్పాను. నేను మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి నేను తీసుకొస్తాను, మీకు కావాలి అనుకుంటే మన దగ్గర నుంచి మీరు తీసుకోండి అని కూడా చెప్పాను నేను. అయితే మీరు మదీనాలో 7 years back తెచ్చామని చెప్పి వీడియోలో చెప్పారు కదా, ఆ షాప్స్ చెప్పండి అంటుంది. ఆ షాప్స్లో నుంచే మనకి ఇన్ని శారీస్ డ్యామేజెస్ వచ్చాయని చెప్పి ఆ వీడియో కింద కామెంట్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి అమ్మా మీరే. నేను మళ్ళీ ఆ షాప్స్ నేమ్స్ అవి నేను చెప్పలేను, అసలు నన్ను అడగొద్దు షాప్స్ నేమ్స్ అయితే. నేను మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి నేను తీసుకొస్తున్నాను, మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి నేను తీసుకొచ్చిన మీకు కావాలి అంటే చెప్పండి అని చెప్పాను. లేదు మ్యానుఫ్యాక్చరింగ్ నెంబర్ అయినా ఇవ్వండి అన్నారు. మ్యానుఫ్యాక్చరింగ్ నెంబర్ ఇవ్వడానికి ఎక్కడ ఇవ్వరండి, నేనే కాదు, మ్యానుఫ్యాక్చర్స్ నెంబర్స్ మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు దొరకవు. వాళ్ళు ఓన్లీ పెద్ద పెద్ద మాల్స్కి మాత్రమే వాళ్ళు ఇస్తారు శారీస్, మళ్ళా చిన్న చిన్న వాళ్ళకి ఇవ్వరు. మినిమం నేను 4 లక్షలు పెట్టి చేస్తేనే కానీ వాళ్ళు నాకు సరుకు అనేది ఇవ్వలేదు. అది కూడా మా ఫ్యామిలీకి తెలిసిన వాళ్ళు కాబట్టి, మాకు కొంచెం ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి వాళ్ళు మనకి ఇచ్చారు తప్ప, లేదంటే మనకు కూడా ఇవ్వరు.
ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళ నెంబర్స్ ఎక్కడ డిస్ప్లే అవ్వవు. మీరు కావాలంటే గమనించండి, ఎవరు చెప్పరు కూడా. ఎందుకు చెప్పరు అని అంటే వాళ్ళే చెప్పొద్దని చెప్తారు. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళకి 1,00,000 రూపాయలకి 50,000కి వాళ్ళు ఇవ్వరు ఐటెమ్. పెద్ద పెద్ద మాల్స్కి వేసేస్తారు. పెద్ద పెద్ద షాప్స్ ఉంటాయి కదా, ఇప్పుడు హోల్సేల్ షాప్స్ పెద్ద పెద్దవి లక్షల్లో చేసేవాళ్ళు, 50 లక్షలు 60 లక్షలు పెట్టి చేసేవారు. అలాంటి వాళ్ళతో డీలింగ్స్ ఉంటాయి వాళ్ళకి. మాకేదో తెలిసిన మొహం మీద మనకి ఇచ్చారు తప్ప లేదంటే ఇవ్వరండి. అందువల్ల నేను కూడా హోల్సేల్ పెట్టాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మినిమం బిల్ 10,000 అంటున్నారండి, మాకు జిఎస్టీ పడిపోతుంది, శారీస్కి జిఎస్టీ, తర్వాత ఈ 10,000 బిల్లు చేసి తర్వాత కార్గోకి మళ్ళీ ఇచ్చి చాలా అమౌంట్ పడిపోతుంది, ట్రాన్స్పోర్ట్ అవన్నీ కూడా, కవర్స్, తర్వాత వాటికి మళ్ళీ మనం వెళ్ళి పార్సల్ వేయడానికి మనం వెళ్ళేటప్పుడు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అన్నీ ఎక్కువైపోతున్నాయండి. చాలామంది నాకు ఇలా మెసేజ్ చేయడం వలన సరే మనమే ఇద్దాము, మనకు ఎలాగో కొంచెం తక్కువలో వస్తుంది కదా అని చెప్పి నేను మినిమం బిల్ లేకుండా జిఎస్టీ లేకుండా ఈ శారీస్ అనేది ఇవ్వడానికి నేను ట్రై చేశాను. అది ఆ బిజినెస్ మన Customers దయ వల్ల చక్కగా రన్ అవుతుంది. నాకు ఈ మెసేజెస్ చేసిన వాళ్ళు మన Customers అయితే బాగుండండి, పోనీ మన Customers కూడా కాదండి, వాళ్ళు మన దగ్గర ఒక్క రోజు ఒక్క చీర తీసుకునేది లేదు. కానీ కామెంట్లు పెట్టడానికి మెసేజెస్ చేయడానికి మాత్రం వాళ్ళు ముందుంటారు. ఎందుకంటే వాళ్ళకి మంచి ఫ్యాబ్రిక్ కావాలి, మంచి శారీస్ కావాలి, 100కి 200కి కావాలి. వెళ్ళండి మదీనాలో scrap ఉంటుంది, వెళ్ళండి సూరత్లో, అది మీ ఇష్టం కదా. ఇప్పుడు మంచిగా ఉండే వాళ్ళకి, మంచిగా హెల్ప్ చేసే వాళ్ళకి కోపాలు తెప్పించకండి, కొంచెం అర్థం చేసుకోండి. నేను రిక్వెస్ట్గా చెప్తున్నాను, మీకు శారీస్ కావాలి అనుకుంటే మెసేజెస్ చేయండి, లేదు అనుకుంటే లేదు. తర్వాత చాలామంది గ్రూప్లో యాడ్ అయిపోతున్నారండి. యాడ్ అయిపోయి కొన్ని శారీస్ చూసి మళ్ళీ లెఫ్ట్ అవ్వడము. అసలు లెఫ్ట్ అయ్యే ఉద్దేశం ఉండేటప్పుడు ఎందుకు యాడ్ అవుతున్నారు? ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది కదా అలా స్క్రోల్ చేసుకోవడం. నేను ఒకటే చెప్తున్నానండి, మీరు ప్రైస్ చూసేటప్పుడు క్వాలిటీ కూడా చూడండి, అది ప్యూరా కాదా అని చూసుకోండి, శారీస్ ఎలా వస్తాయి అనేది చూసుకోండి. ఇవన్నీ చూసుకొని తర్వాత మీరు తీసుకోండి. నా దగ్గర మాత్రమే తీసుకోండి అని మాత్రం నేను చెప్పట్లేదు. నమ్మకం ఉంటే తీసుకోండి. నా Customers నాకున్నారు, వాళ్ళు ఎప్పటికీ బాగుంటారు, వాళ్ళకి ఎప్పటికీ నేను హెల్ప్ చేస్తాను, వాళ్ళకి ఎప్పటికీ నేను ఉంటాను. వాళ్ళకి Kanakadhaara Silks ఎడిటర్ని కూడా ఇచ్చానండి నా సబ్స్క్రైబర్స్కి, తెలుసా? ఎందుకనంటే వాళ్ళు నాకు అంత important. మీకు మరొక విషయం ఏంటంటే రిటైల్ గ్రూప్ కూడా ఉంది కదా, రిటైల్ వాళ్ళందరికీ చెప్పాను నేను, నాకు హోల్సేలర్స్ మాత్రమే important, వాళ్ళ తర్వాతే మీరు అని చెప్పాను. ఎందుకంటే నా హోల్సేలర్స్ అందరూ కూడా నన్ను నమ్మి స్టార్ట్ చేశారండి. నా దగ్గర తీసుకొని నాకు వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను వాళ్ళు నాకు ఇచ్చేటప్పుడు, మెసేజెస్ ఇచ్చేటప్పుడు, ఫీడ్బ్యాక్ ఇచ్చేటప్పుడు. Kanakadhaara Silksలో క్వాలిటీకి అయితే రాజీ పడేది లేదండి. ప్రైజు తగ్గదు, క్వాలిటీ తగ్గదు, రెండు చెప్తాను నేను. ప్రైజ్ నేను ఎక్కువ మార్జిన్స్ వేసుకొని పెట్టేది కాదండి. మీరు ఒక్క విషయం గమనించండి, నేను అక్కడి నుంచి తీసుకురావాలా ఐటమ్, తీసుకొచ్చేటప్పుడు ట్రాన్స్పోర్ట్, నాకు ఇక్కడ మళ్ళీ నా వర్క్, నా టీం వర్క్, వీళ్ళకి శాలరీస్, నేను ఇక్కడ మళ్ళీ మీకు ఆర్డర్స్ తీసుకొని మళ్ళీ మీకు ప్యాకింగ్స్, మళ్ళీ మీ పార్సల్స్ అన్నీ వేయడానికి ట్రాన్స్పోర్టు, ఈ ప్యాకింగ్ కవర్స్, బిల్ బుక్స్, మేము చేసే కష్టం, ఇవన్నీ ఎక్కడండి మీరు ఆలోచిస్తున్నారు చెప్పండి ఒక్కసారి. రిక్వెస్ట్, ఒక అమ్మాయిగా మీరు కూడా ఆలోచించండి. అక్కడెక్కడో ఉన్న మదీనాలోనో, అక్కడెక్కడో ఉన్న సూరత్లోనో ఫొటోస్ తీసుకొచ్చి అక్కడెక్కడో ఉన్నటువంటి సింపుల్గా అక్కడ ఎంతకి ఇస్తున్నారు, మీరు ఎంత పెడుతున్నారు అంటే సింపుల్గా ఫోన్ ఉంది, చెయ్యి ఉంది, టప్ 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 మనం చేసేసి పెట్టేయడమేనా? ఒక్కసారి ఆలోచించండి. మీరు బిజినెస్ చేస్తున్న వాళ్ళే కదా. ఇప్పుడు నా దగ్గర నుంచి మీరు ఆర్డర్ పెట్టుకుంటారు, నా దగ్గర నుంచి వచ్చిన చీరకి మీరు పెట్టుకునే ట్రాన్స్పోర్ట్, అక్కడ మళ్ళీ మీరు చేసిన ప్యాకింగ్, మళ్ళీ వాళ్ళకి చేసిన ట్రాన్స్పోర్ట్, ఇవన్నీ మీకు కూడా ఉంటాయి కదా. ఒకసారి ఆలోచించండి అమ్మా. ఒక మెసేజ్ చేసే ముందు, ఒక మాట అనే ముందు ఆలోచించండి. మన దగ్గర ఒకటే నేను చెప్తానండి, ప్రైజు తగ్గదు, క్వాలిటీ కూడా తగ్గదు. శారీస్ అంత బాగుంటాయి. ఒకవేళ ఏ శారీ అయినా కూడా డ్యామేజ్ ఉంది, మీరు రిటర్న్ తీసుకుంటారంటే కంపల్సరిగా 100కి 200% నేను తీసుకుంటాను. అయితే ఒకటే రూల్, ఏంటి ఆ రూల్ అని అంటే, శారీని మీరు ఓపెన్ చేసి చూస్తారు కదా, అప్పుడు డ్యామేజ్ ఉందనుకోండి, అప్పుడు మీరు వీడియో తీయడం కాదు. ఫస్ట్ మీ ఇంటికి పార్సల్ రాగానే పార్సల్ ఓపెన్ చేస్తూ వీడియో తీయండి. నేను షార్ట్స్లో పెట్టాను, మన Customers చాలామంది పెడతారు మనకి ఓపెనింగ్ వీడియోస్. ఆ ఓపెనింగ్ వీడియో మీకు శారీస్ బాగున్నా బాగోకపోయినా ఏదైనా అవి మాకు సెండ్ చేయండి. ముందుగా మీరు ఓపెనింగ్ వీడియో తీసుకోండి. ఆ ఓపెనింగ్ వీడియోతో పాటు మీకు నేను బిల్ పంపిస్తాను కదా, ఇదిగోండి ఈ ఎల్లో బిల్ మా దగ్గర ఉంటుంది. ఇంకే వీళ్ళది పార్సల్ వేయలేదు అందుకే ఉంది. ఇగో ఈ వైట్ బిల్లు మేము మీకు పార్సల్లో పెట్టేసి పంపిస్తాము. ఈ బిల్లు అలాగే ఓపెనింగ్ వీడియో, ఈ రెండు ఉంటే మేము కంపల్సరిగా మీ దగ్గర నుంచి శారీస్ అనేవి డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకుంటాము. అలాగే మరొక విషయం ఏంటంటే, మా దగ్గర శారీస్ మిగిలిపోతున్నాయి అక్క, వాటిని మీరు సేల్ చేస్తారా అని అడుగుతున్నారు. మన గ్రూప్లో ఇప్పుడు వరకు కూడా ఒక 4 మెంబర్స్వి శారీస్ మనం మళ్ళీ రీపోస్ట్ చేసాం.
ఎందుకనంటే వాళ్ళు మన దగ్గర బల్క్లో తీసుకున్నారు నా Customers అందరూ. కానీ వాళ్ళ దగ్గర ఒక్కొక్క సెట్లో మూడో నాలుగో ఎన్నో ఉండిపోయినాయి. అవి మనం మళ్ళీ మన గ్రూప్లో పోస్ట్ చేసాం. ఓన్లీ నా సబ్స్క్రైబర్స్, నా Customers, నా దగ్గర శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ హెల్ప్. నేను అది కూడా చెప్తున్నా. మీరు ఎక్కడో తీసుకొని మాకు సేల్ చేయండి అని మాకు మెసేజెస్ చేయొద్దు, మేము చేయలేము. మీరు మా దగ్గర తీసుకొని ఉన్న కస్టమర్స్కి మాత్రమే మేము చేయగలం. ఎందుకంటే ఆ శారీస్ క్వాలిటీ మాకు తెలుసు, ఆ శారీస్ ఎలా ఉంటాయి అనేది మాకు తెలుసు, ప్రైస్ మాకు తెలుసు. కాబట్టి నేను మళ్ళీ సేల్ చేస్తాను వాళ్ళవి నేను గ్రూప్లో పెడుతున్నాను. ఆల్మోస్ట్ ఇద్దరు ముగ్గురు సేల్ అయ్యే, ఒక ఇద్దరు సేల్ అవ్వలేదు ఇంకా. వాళ్ళు కూడా నేను మళ్ళీ రీపోస్ట్ చేస్తాను, అవుతాయి. ఎందుకంటే కొత్తగా మనకి హోల్సేలర్స్ కూడా యాడ్ అవుతూ ఉన్నారు కాబట్టి అవి కూడా వెళ్తాయి. నేను ఆ హెల్ప్ చేస్తాను, అది కూడా కేవలం మన దగ్గర తీసుకున్న వాళ్ళకి మాత్రమే. ఇన్ని హెల్ప్ ఎవరు చేస్తారండి చెప్పండి? టిప్స్ చెప్తున్నాం, మినిమం బిల్లు లేకుండా ఇస్తున్నాం, మీకు గైడ్ లైన్స్ ఇస్తున్నాం, అలాగే మీకు GST లేకుండా ఇస్తున్నాం, షిప్పింగ్ ఛార్జెస్ తక్కువలో ఇస్తున్నాం. మీరు 1Kకి మీరు అడిగినా కూడా హోల్సేల్ ఇస్తున్నాం, 2Kకి అంటే 2000కి అడిగినా ఇస్తున్నాం, 3000కి అడిగినా ఇస్తున్నాం, 10, 20, 30 వేలకి అడిగినా కూడా ఇస్తున్నాం. మీ దగ్గర శారీస్ మిగిలిపోయాయా, మేము మళ్ళీ మన గ్రూప్లో పెట్టి సేల్ చేస్తున్నాం. ఈ హెల్ప్ ఎవరైనా చేస్తారండి? ఇండియా మొత్తం మీద ఒక బిజినెస్ చేసేవాళ్ళు చూపించండి, హెల్ప్ చేసేవాళ్ళు కంపల్సరీగా చెయ్యరు. దయచేసి చెప్తున్నాను, నాకు మరొక్కసారి ఎక్కడో ప్రైజులు తీసుకొచ్చి నాకు పెట్టొద్దు, నన్ను అడగొద్దు. మీకు నచ్చిందా తీసుకోండి, నచ్చలేదా మీ ఇష్టం, వదిలేయండి, అంతే. నేను అదే చెప్తాను. నేను ఇదంతా కూడా రిక్వెస్ట్గా నా కస్టమర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి అర్థం అవ్వాలనే నేను చెప్తున్నానండి, మరొక విధంగా కాదు. మీకు కేవలం ఇదొక్క శారీలో అర్థమైపోవాలండి, ఇదొక్క శారీలో మీకు అర్థమైపోవాలి. అంటే ఒక శారీలో ఎన్ని క్వాలిటీస్ ఉంటాయా, ఎన్ని ప్రైజులు ఉంటాయా అని అదొక్క దానిలో మీకు అర్థమైపోవాలి. కాబట్టి నేను మీకు క్లారిఫికేషన్ ఇవ్వడానికి ఈ వీడియో చేశాను. దయచేసి ఇలాంటి ప్రైజుల కోసం లేదంటే ఇంకా దేనికోసం మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే లేదు. నా దగ్గరే తీసుకోండి అని మాత్రం నేను చెప్పట్లేదు, మీరు మోసపోవద్దు. ఎక్కడో రూపాయికి ఇస్తున్నారు, ఇక్కడ 5 రూపాయలు అని చెప్పి ఆ రూపాయి కోసం వెళ్ళారా, ఆ రూపాయి నష్టపోతారు మీరు, కంపల్సరీగా నష్టపోతారు. ఎందుకనంటే అలా నష్టపోయిన వాళ్ళు ఎంతోమంది నాకు మెసేజెస్ చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు. 42 శారీస్ అమ్మాయి వీడియో చేసాం మనం, గుర్తుందా అండి మీకు? ఆ అమ్మాయి కూడా 150కో 160కో ఆ క్రేప్ శారీస్ పెట్టారని చెప్పి వెళ్ళింది. క్రేప్ శారీస్ ఎవరైనా ఆ రేంజ్లో ఇస్తారండి? కానీ వాళ్ళు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? scrap saris కాబట్టి ఇచ్చారు.
ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి, తెలుసుకోండి, తెలుసుకోవాలి. మరొక విషయం, నాకు ఈ మధ్యనే ఒక అమ్మాయి మెసేజెస్ చేసింది, షాప్స్ కోసం అడిగిందనమాట. అయితే ఆ షాప్స్ కోసం అడిగితే మేమైతే 7 years back తీసుకొచ్చాం మదీనాలో, నాకు తెలియదని చెప్పాను. అయితే మదీనాలో నాకు షాప్ పేరు చెప్పండి అని చెప్పి ఒక 3, 4, 5 మెసేజెస్ చేసింది కంటిన్యూగా. అయితే మన టీం మెంబర్ దగ్గర ఉంది ఫోను, తను చేశారనమాట మెసేజెస్. తనేంటంటే మేడం గారు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, యూనిట్ దగ్గర నుంచి మేడం తీసుకొస్తారండి, అక్కడ షాప్లో కాదు, మనకు తెలియదు మరి అవి అనేసి అంటే ఆ అమ్మాయి ఏదేదో మాట్లాడుతుంది. అంటే మీరు హెల్ప్ చేస్తామని అంటారు, ఏ హెల్ప్ చెయ్యరు, ఆ షాప్స్ని ఏమే చెప్పలేకపోతున్నారు మీరు అంటే అది మీ ఇష్టం అనుకోండి, నేను చెప్తారా చెప్పరా, హెల్ప్ చేస్తారా చెయ్యరా అని తెలుసుకుందామని ట్రై చేశాను, మీరు చెప్పలేకపోతున్నారు, ఏదేదో మాట్లాడుతుంది. అయితే ఆ మెసేజెస్ చూసి ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చి చెప్పింది, మన టీం మెంబర్, అక్క చూడండి ఇలా ఎలా జరుగుతుంది అనేసి అనగానే నేను అమ్మాయికి నేనే చెప్పాను, నేను యమున, నేను మాట్లాడాలనుకుంటున్నాను, కాల్ చెయ్యొచ్చా అని పెట్టాను, కాల్ మీ అని పెట్టాను. ఆ అమ్మాయి రెస్పాన్స్ లేదు, నేను కాల్ చేశాను డైరెక్ట్గా. కాల్ చెయ్యగానే ఆ అమ్మాయి వెంటనే కాల్ కట్ చేసేసి బ్లాక్ చేసేసుకుంది. ఎందుకు అంత ధైర్యం లేనప్పుడు ఎందుకు ఆ ఫాల్స్ ఎలిగేషన్స్ వేయడం? అంటే ఇప్పుడు నిన్ను తీసుకొని వెళ్ళి నిన్ను ట్రాన్స్పోర్ట్ బుక్ చేసి కారో ఒక లేకపోతే ఒక ఆటోనో ఏ బస్సో ట్రైనో బుక్ చేసి నిన్ను తీసుకెళ్ళి ఆ షాప్ దగ్గర కూర్చోబెడితే మేము హెల్ప్ చేసినట్లా? మేమేం హెల్ప్ చేస్తున్నాము అనేది హెల్ప్ పొందిన వాళ్ళకి తెలుసు, చేస్తున్న మాకు తెలుసు. ఓకే కదమ్మా? నేను మీ అందరికీ తెలియాలని విషయాలన్నీ కూడా నేను వీడియో రూపంలో చేశాను. మీకైతే క్లారిటీగా అర్థమైందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా మెసేజెస్ పెట్టే ముందు ఆలోచించండి. నాకు సపోర్ట్ చేస్తూ నా వెనక ఉన్నటువంటి మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలండి. అందరూ కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను, అర్థం చేసుకోవాలి అని భావిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటుంది మీ యమున. అలాగే మీ అందరికీ కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్, చిన్న రిక్వెస్ట్ ఏంటనంటే, మన ఛానల్లో ప్రతి వీడియోను కూడా మీరు చూస్తూ ఉండండి. ఎందుకంటే శారీస్ అయిపోయిన తరువాత మీరు స్క్రీన్ షాట్స్ పెడుతున్నారు, మన దగ్గర అయితే మాత్రం స్టాక్ ఉండట్లేదండి. ఈరోజు వచ్చిన స్టాకు రేపటికి ఎల్లుండిలోపు అయిపోతుంది. ప్లీజ్ దయచేసి స్టాక్ ఉన్నప్పుడు మీరు ఆర్డర్ పెట్టుకోవడానికి చూడండి. గ్రూప్లో అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను నేను, ఆ అప్డేట్స్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. అలాగే నాకు సపోర్ట్ చేస్తూ నాతో పాటు ఉన్న మీ అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. ఉంటాను మరి, నమస్కారం.